జీవన జలము. రాజు అనారోగ్యంతో, భయంకరమైన అనారోగ్యంతో ఉన్నాడు. రాజ్యం నలుమూలల నుండి వైద్యులు, ఋషులు వచ్చారు. కాని ఈ భయంకరమైన వ్యాధికి ఎవరూ నివారణను కనుగొనలేకపోయారు. రాజు ఆచరణాత్మకంగా ఏమీ తినడం లేదు, కాని అతని దాహం తీర్చలేనిదిగా ఉంది. ప్రతి ఒక్కరూ నిస్సత్తువలో ఉన్నారు, ఎందుకంటే నివారణ కనుగొనబడకపోతే రాజు త్వరలో చనిపోతాడని స్పష్టంగా ఉంది. రాజుకు సొంత పిల్లలు లేరు. అతను చాలా సంవత్సరాలుగా వితంతువుగా ఉన్నాడు. కాని అతనికి ముగ్గురు మేనల్లుళ్ళు ఉన్నారు. వారిని చిన్నప్పటి నుండి పెంచాడు మరియు ఆ ముగ్గురు మేనల్లుళ్లలో ఒకరు చివరికి సింహాసనాన్ని అధిరోహిస్తారని సాధారణంగా అంగీకరించబడింది. ఒక ఉదయం ఆ ముగ్గురు మేనల్లుళ్ళు రాజభవన తోటలలో నడుస్తున్నారు. ప్రతి ఒక్కరూ రాజును ఎలా నయం చేయవచ్చో ఆలోచిస్తున్నారు. అప్పుడు ఒక వృద్ధ తోటమాలి వారిని ఆపి వినమని వేడుకున్నాడు. యువరాజులు, జీవన జలము మాత్రమే మహారాజుగారిని నయం చేస్తుంది అని అతను చెప్పాడు. అవును, కాని ఈ జీవన జలము అంటే ఏమిటి అని మేనల్లుళ్ళు అడిగారు. మరియు అది ఎక్కడ దొరుకుతుంది? నిజంగా నాకు తెలియదు అని ఆ వృద్ధుడు ఆందోళనగా బదులిచ్చాడు. కాని నేను చిన్నతనంలో ఒక గొప్ప సాధువు పర్వతాలలో ఎత్తైన ప్రదేశంలో ఒక రహస్యమైన సరస్సు గురించి చెప్పడం నాకు గుర్తుంది. మరియు ఈ సరస్సు ఏదైనా అనారోగ్యాన్ని నయం చేసే జీవన జలముతో నిండి ఉంది. ఆ పాత తోటమాలి కథలో కొంత నిజం ఉండవచ్చని మేనల్లుళ్ళు భావించారు. కాబట్టి ఆ ముగ్గురిలో పెద్ద మేనల్లుడు జీవన జలము యొక్క ఆ రహస్యమైన సరస్సును కనుగొనడానికి ప్రయత్నించడానికి రాజు అనుమతి పొందాడు. మేనల్లుడు ఒంటరిగా బయలుదేరాడు మరియు పర్వతాల గుండా చాలా రోజులు ప్రయాణించాడు. కాని ఎక్కడా నీటిజాడ కూడా కనిపించలేదు. అప్పుడు ఒక ఉదయం అతను ఒక ఇరుకైన కనుమ వద్దకు వచ్చాడు మరియు అతను ఆ కనుమగుండా వెళ్లబోతుండగా ఒక స్వరం అతన్ని అడ్డుకుంది. పైకి చూస్తే ఒక వృద్ధ సాధువు ఒక అంచున కూర్చుని కనిపించాడు. యువకుడా, ఎక్కడికి వెళుతున్నావు అని సాధువు అడిగాడు. అది నీకెందుకు అనవసరం అని యువకుడు కోపంగా బదులిచ్చి తన గుర్రాన్ని వేగంగా నడిపించాడు. అతను ఎంత దూరం వెళితే ఆ కనుమ అంత ఇరుకైంది. ఇరువైపులా నిటారుగా ఉన్న రాతి గోడలతో చుట్టూ చుట్టుముట్టింది. కొంత సమయం తరువాత అతను పూర్తిగా దారి తప్పి పర్వతం మధ్యలో బంధించబడ్డానని గ్రహించాడు. ఈ మేనల్లుడు ఇంటికి తిరిగి రానప్పుడు రెండవ మేనల్లుడు ఈ రహస్యమైన సరస్సును కనుగొనాలని నిర్ణయించుకున్నాడు. అతని అన్నయ్యవలే అతను కూడా చివరికి ఇరుకైన కనుమ వద్దకు వచ్చి సాధువును కలిశాడు. అతను ఎక్కడికి వెళ్తున్నాడో విచారించాడు. నీకెందుకు, వృద్ధుడా మైనస్ అని మేనల్లుడు బదులిచ్చాడు. అప్పుడు అతను కూడా పర్వతం యొక్క చిక్కులో దారి తప్పి ఒక రాయిపై దయనీయంగా కూర్చున్న తన సోదరుణ్ణి చూశాడు. మరియు వారు రోజులు ప్రయత్నించినా తప్పించుకోవడం అసాధ్యం. ఇప్పుడు చిన్న మేనల్లుడు తన ఇద్దరు సోదరులు తప్పిపోయారని భయపడి ఈ అంతుచిక్కని జీవన జలమును కనుగొనడానికి బయలుదేరాడు. అతను ఇరుకైన కనుమ వద్దకు వచ్చినప్పుడు సాధువు అతన్ని ఎక్కడికి వెళుతున్నావని అడిగాడు.
తండ్రి, అని ఆ యువకుడు అన్నాడు. నా రాజు ప్రాణాన్ని కాపాడటానికి అత్యవసరంగా అవసరమైన జీవన జలమును కనుగొనడానికి నేను ప్రయత్నిస్తున్నాను. సరే, నువ్వు ఎక్కువ దూరం వెళ్లనవసరం లేదు అని సాధువు నవ్వుతూ చెప్పాడు. నీ వెనుక ఒక పదునైన శిఖరాన్ని చూడవచ్చు. ఈ శిఖరం అడుగున ఒక రాతి తలుపు ఉంది. మూడుసార్లు తలుపు కొట్టు, తలుపు తెరుచుకుంటుంది మరియు లోపల జీవనజలము సరస్సు ఉంది. కాని జాగ్రత్తగా విను, అతను కొనసాగించాడు. నువ్వు నీళ్ల సీసా నింపిన తర్వాత సరస్సు చుట్టూ నడువు మరియు ఒక యువతి విగ్రహం కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విగ్రహంపై సరస్సులోని నీటిని తప్పకుండా చిలకరించు. సాధువు వాగ్దానం చేసినట్లుగా రాతి తలుపును కనుగొనడం కష్టం కాలేదు మరియు యువకుడు మూడుసార్లు కొట్టినప్పుడు తలుపు తెరుచుకుంది మరియు అతని ముందు సరస్సు యొక్క మెరిసే నీరు ఉంది. త్వరగా తన నీళ్ల సీసా నింపుకుని యువకుడు సరస్సు చుట్టూ చూశాడు మరియు దూరంగా ఒక యువతి యొక్క సజీవంగా ఉండే విగ్రహం ఉంది. సరస్సు చుట్టూ పరుగెత్తుకుంటూ యువకుడు తన చేతులతో సరస్సులో నీరు తీసుకుని విగ్రహంపై చిలకరించాడు. అతని ఆశ్చర్యానికి విగ్రహం సజీవంగా వచ్చింది. భయపడకు అని ఆ రూపం చెప్పింది. నేను ఒక రాకుమారిని, కాని నాపై ఒక శాపముంది మరియు నేను రాయిగా మారిపోయాను. నువ్వు నన్ను తిరిగి సజీవంగా తీసుకువచ్చావు, కాని నేను ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్లలేను. నువ్వు ఈ రోజు నుండి 12 నెలల తర్వాత తిరిగి వస్తే నేను వెళ్లడానికి స్వేచ్ఛగా ఉంటాను. ఆ యువకుడు ఈ రాకుమారి అందానికి మంత్రముగ్ధుడయ్యాడు మరియు తన వాగ్దానమివ్వడానికి చాలా సంతోషించాడు. అతను సరస్సు నుండి బయలుదేరినప్పుడు యువకుడు సాధువు కూర్చున్న చోటుకు తిరిగి వెళ్ళాడు. తండ్రి, నేను జీవనజలమును కనుగొన్నాను అని ఆ యువకుడు తన నీళ్ల సీసాను పైకి పట్టుకుని కేకేశాడు. కాని ఈ నీటిని అన్వేషించడానికి వచ్చిన నా ఇద్దరు సోదరులలో ఎవరైనా మీకు కనిపించారా? అవును, నా కుమారుడా అని సాధువు బదులిచ్చాడు. నీ సోదరులు సురక్షితంగా ఉన్నారు. నువ్వు పర్వతాల అడుగుకు తిరిగి వెళితే చీకటి పడేలోపు నీ సోదరులు నిన్ను కలుస్తారని నేను వాగ్దానం చేస్తున్నాను. కాని జాగ్రత్తగా ఉండు, వారిని నమ్మకూడదు. చీకటి పడింది మరియు సాధువు మాట ప్రకారం పర్వతంలో బంధించబడిన ఇద్దరు సోదరులు వారి చిన్న సోదరుడితో కలిశారు. ఆ ఇద్దరు పెద్ద సోదరులు తమ దురదృష్టాల గురించి గొణుగుకున్నారు మరియు చిన్న సోదరుడు జీవనజలము సరస్సును ఎలా కనుగొన్నాడు, అందమైన రాకుమారి గురించి మరియు ఏడాది చివరిలో ఆమె వద్దకు తిరిగి వస్తానని వాగ్దానం చేశానని వారికి చెప్పినప్పుడు వారు మరింత సంతోషంగా అనిపించలేదు. తన ఉత్సాహభరితమైన రోజు తర్వాత అలసిపోయిన చిన్న సోదరుడు త్వరలోనే గాఢనిద్రలోకి జారుకున్నాడు. అయితే పెద్ద సోదరులు దిగులుగా కూర్చుని వారి చిన్న సోదరుడి అదృష్టాన్ని శపించారు. అప్పుడు వారిద్దరూ కలిసి జీవన జలమును దొంగిలించడానికి, తద్వారా రాజు అభిమానాన్ని గెలుచుకోవడానికి మరియు సంవత్సరం చివరిలో వారిలో ఒకరు ఈ మనోహరమైన రాకుమారిని కూడా గెలుచుకోవడానికి ఒక కుట్ర పన్నారు.
కాబట్టి చిన్న సోదరుడు నిద్రపోతున్నప్పుడు వారు అతని సీసా నుండి విలువైన నీటిని దొంగిలించారు. ఆపై సీసాను సమీపంలోని కొలను నుండి బురద నీటితో నింపారు. వారు రాజు రాజభవనానికి తిరిగి వచ్చినప్పుడు చిన్న సోదరుడు రాజు పడకగదికి పరుగెత్తుకు వెళ్లి తన సీసా నుండి రాజుకు తాగడానికి నీరు ఇచ్చాడు. ఆ బురద నీరు రాజుకు వికారం కలిగించి వాంతి వచ్చేలా చేసింది. కోపంతో రాజు తన చిన్న మేనల్లుణ్ణి వెళ్లి మళ్లీ తిరిగి రాకుండా ఆదేశించాడు. తరువాత ఇతర ఇద్దరు సోదరులు రాజుకు నిజమైన జీవన జలమును తాగడానికిచ్చారు. మరియు అతను త్రాగినప్పుడు రాజు సిరలలో కొత్త జీవితం ప్రవహించింది మరియు కొద్ది గంటల్లోనే అందరి ఆశ్చర్యానికి అతను పూర్తిగా కోలుకున్నాడు. రాజు ఇంటి నుండి వెళ్లగొట్టబడిన చిన్న మేనల్లుడు తన సోదరులను నమ్మవద్దని సాధువు హెచ్చరికను గుర్తుచేసుకుంటూ తనపై కోపంతో రాజ్యం అంతటా లక్ష్యం లేకుండా తిరిగాడు. ఈలోగా యువకుడికి తన చేయిని అడగడానికి ఉన్న హక్కును ఇతరులు లాక్కోవడానికి ప్రయత్నించవచ్చని వృద్ధ సాధువు రాకుమారిని హెచ్చరించాడు మరియు మూడుసార్లు తలుపు కొట్టిన వారికి మాత్రమే సరస్సు తలుపు తెరుచుకుంటుందని రాకుమారికి వాగ్దానం చేశాడు. సంవత్సరం గడిచిన వెంటనే ఇద్దరు పెద్ద సోదరులు పర్వతంపైకి ఉల్లాసంగా వెళ్లారు. రాకుమారి తమలో ఒకరిని వివాహం చేసుకుంటుందని నమ్మకంగా. వారి చిన్న సోదరుడి కథను గుర్తుచేసుకుని వారు రాతి తలుపును కనుగొనగలిగారు మరియు పెద్ద సోదరుడు త్వరగా దిగి తలుపును గట్టిగా కొట్టాడు. కాని తలుపు తెరుచుకోలేదు. కాబట్టి అతను కొట్టాడు మరియు తన్నాడు, ఎవరైనా వింటారని నిర్ధారించుకున్నాడు. అయినప్పటికీ తలుపు మూసే ఉంది. చివరికి వారు విసుగు చెందారు మరియు వారు వచ్చిన దారిలో తిరిగి వెళ్లారు. ఆ రోజు తరువాత చిన్న సోదరుడు తలుపు వద్దకు వచ్చాడు. ఇప్పుడు తాను అపఖ్యాతి పాలయ్యాడు కాబట్టి ఎలా స్వాగతించబడతాడో అని ఆశ్చర్యపోతున్నాడు. అతను మూడుసార్లు తలుపు కొట్టాడు మరియు తలుపు తెరుచుకుంది. అతనిని కలవడానికి పరుగెత్తుకు వచ్చిన రాకుమారి అతనికి స్వాగతం పలికింది. తన సోదరులు తనను ఎలా మోసగించారు మరియు తన బహిష్కరణ గురించి అతను రాకుమారికి చెప్పినప్పుడు ఆమె అంతా సానుభూతితో ఉంది. అప్పుడు వృద్ధ సాధువు సలహా మేరకు వారు రాజుకు మొత్తం కథను చెప్పాలని నిర్ణయించుకున్నారు. నిజంగా ఏమి జరిగిందో విని రాజు ఆగ్రహించాడు మరియు ఇద్దరు సోదరులను పిలిపించాడు. వారు కోపంగా ఉన్న రాజును ఎదుర్కొన్నప్పుడు నేరాన్ని అంగీకరించి వారి నేరాలకు బహిష్కరించబడ్డారు. కొంతకాలం తరువాత యువమేనల్లుడు రాకుమారిని వివాహం చేసుకున్నాడు మరియు సింహాసనం యొక్క వారసుడిగా ప్రకటించబడ్డాడు. మంచితనం, వినయం మరియు విధేయతకు ప్రతిఫలం లభిస్తుంది. దురాశ మరియు మోసం పతనానికి దారితీస్తాయి.